యూపీలో మరో హత్య కేసు సంచలనం సృష్టించింది. మొగిడి ప్రాణాలను జస్ట్ కూరలో ఉప్పేసినంత తేలిగ్గా తీసేస్తున్నారు క్రిమినల్ భార్యలు. ఈసారి కూడా తాను ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకునేందుకు యుద్ధం చేసిన ఓ కిలాడి ఇక్కడ ప్రాణాలు తీయటం విశేషం. ఇక హత్య తర్వాత అయితే ఏమాత్రం టెన్షన్ లేకుండా మొగుడితో శ్రీరాముడికి పూజలు కూడా చేసింది. ఇక్కడ కూడా గమనించారా, హత్య తర్వాత మొగుడితో పూజ చేసింది అంటే శవంతో పూజ మొదలు పెట్టిందన్నమాట. మరి ఆ కిలాడి స్టోరీ ఏంటనేది చూద్దాం. యూపీలోని బిజ్నోర్ నజీబాబాద్కు చెందిన దీపక్ కుమార్ చాలా తెలివైన వ్యక్తి. మధ్యతరగతి కుటుంబానికి చెందిన దీపక్ మొదటి నుంచి ప్రభుత్వ ఉద్యోగమే లక్ష్యంగా ఉండేవాడు. ముక్రంద్పూర్లో వ్యవసాయం చేసుకుంటూనే సిఆర్పిఎఫ్ జాబుకు ప్రయత్నాలు చేశాడు. ఆ సమయంలోనే దూరపు బంధువైన శివాని అనే యువతి పరిచయం అయింది. ఆమెతో స్నేహం కాస్త ప్రేమకు దారితీసింది. మరోవైపు శివానీకి ఇంట్లో పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. ఎందుకంటే ఆమెకు అప్పటికే 25 ఏళ్లొచ్చాయి. డిగ్రీ పూర్తి చేసింది. కానీ తాను దీపక్ను తప్ప ఎవరినీ పెళ్లి చేసుకోనని తల్లిదండ్రులతో గొడవ పెట్టుకుంది. ఇక్కడే దీపక్ కుటుంబానికి శివానీ ఫ్యామిలీకి గొడవలు కూడా జరిగాయి. ఇంతలో దీపక్ సిఆర్పిఎఫ్లో జవాన్గా జాబ్ వచ్చింది. దీంతో అతని లైఫ్ సెట్ అయింది. ఉద్యోగం వచ్చిన తర్వాత శివానీ తల్లిదండ్రులు కాస్త వెనక్కి తగ్గారు. మొదట అతనికి ఆస్తి లేదనే సాకుతో వ్యతిరేకించారు. చివరకు జాబ్ రాగానే జూన్ 17, 2023న ప్రేమ పెళ్లి చేసుకున్నారు. వారి జీవితం మొదట బాగానే ఉంది. అయితే గ్రామం నుంచి తన తల్లిని తీసుకుని నజీబాబాద్కు వచ్చాడు దీపక్. తెలిసిందేకా, అత్తకి కోడలకి పడదు కదా. ఇక్కడ కూడా అదే జరిగింది. కానీ కాస్త డోస్ ఎక్కువ. తాను డ్యూటీకి వెళితే తన భార్యకు తోడుగా ఉంటుందని తీసుకొచ్చాడు. అయితే తనకు గౌరవం ఇవ్వడం లేదని దీపక్ తల్లి ఫిర్యాదు చేసేది. అలా గొడవలు జరుగుతూనే ఉన్నాయి. ఈలోపు వారికి కొడుకు కూడా పుట్టాడు. అయినా కూడా భార్య తల్లి మధ్య గొడవలు తగ్గించలేకపోయాడు. అయితే ఓ రోజున తాను డ్యూటీ చేసి ఇంటికొచ్చే సమయానికి తల్లి భార్య ఇద్దరూ కూడా జుట్లు పట్టుకొని కొట్టుకోవడం చూసి విపరీతంగా కోపడ్డాడు. తన మీద చేయి చేసుకుందని భార్య మీద తల్లి చెప్పడంతో దీపక్ నిలదీశాడు. ఆమె నన్ను కొట్టింది, నేను తిరిగి కొట్టానని దురుసుగా సమాధానం చెప్పింది శివాని. దీంతో దీపక్కు ఏం చేయాలో కూడా ఏం అర్థం కాలేదు. ఇక చేసేది లేక తల్లిని తన సోదరుడి దగ్గరకు పంపించేశాడు. గ్రామంలోనే ఉండమని తల్లిని బ్రతిమలాడుకుని చెప్పాడు. ఇటు అతని తల్లి కూడా నువ్వు సంతోషంగా ఉంటే నాకు చాలని సరేనంది. ఇక తన తల్లి ఇంటికి వెళ్ళిన తర్వాత ఆదర్శ్ నగర్లోని ఓ అద్దె ఇంట్లోకి దిగాడు దీపక్. అయితే ఈ సమయంలోనే సిఆర్పిఎఫ్ డ్యూటీలు వేరువేరు ప్రాంతాల్లో పడుతూ ఉండడంతో కుటుంబంతో గడిపే సమయం దొరకడం లేదని రైల్వే జాబ్స్కి ప్రిపేర్ అయ్యాడు దీపక్. అతని అదృష్టం కొద్దీ రైల్వేలో టెక్నీషియన్గా జాబ్ వచ్చింది. మంచి జీతం, సమయానుకూలమైన డ్యూటీలు కూడా ఉన్నాయి. దీంతో అతని లైఫ్ సంతోషంగా మారింది. ఆదర్శ్ నగర్ నుంచే జాబుకు వెళ్ళి వస్తున్నాడు. పైగా ఉచిత ప్రయాణం. అయితే తన భర్త చేస్తున్న ఉద్యోగంపై శివానికి ఇష్టం పెరిగింది. మరోవైపు భర్తతో ఆమెకు విభేదాలు వస్తూ ఉన్నాయి. శివాని ప్రవర్తనపై దీపక్ అనుమానం కలిగేది. కొడుకు మీద చిరాకు పట్టడం సహా తాను చెప్పిన పనులు చేయడం లేదని తిట్టేవాడు. తన తల్లిని దూరం చేశావని, పెద్దలంటే నీకు గౌరవం లేదని కూడా భార్యపై కోప్పడేవాడు. కానీ ఆమె నిత్యం ఫోన్లో రీల్స్ చూస్తూ గడిపేది. దీంతో ఇద్దరి మధ్య కాస్త దూరం పెరిగింది. తల్లిని పంపించిన దగ్గర నుంచి ఫోన్లో గడుపుతున్న శివానిని హెచ్చరించాడు దీపక్. కానీ ఆమెలో ఎలాంటి ప్రవర్తన మారలేదు.
అయితే తన భర్తకు భారీగా వస్తున్న జీతం చూసి ఆమె అసూయపడింది. నేను కూడా డిగ్రీ చదువుకున్నాను, నాకే ఆ ఉద్యోగం ఉంటే ఎవరి మీద ఆధారపడనక్కర్లేదనుకుంది. మరి అందుకేం చేయాలి? బాగా చదివి ఉద్యోగం సంపాదించుకోవాలి. కానీ శివాని భలే స్కెచ్ చేసింది. భర్త చనిపోతే డిపెండెంట్ స్కీమ్ కింద చదువుకున్న భార్య ఉంటే ఆమెకు జాబ్ వస్తుందని తెలుసుకుంది శివాని. దీంతో భర్తతో సఖ్యతగా నటిస్తూ చంపేయాలి అనుకుంది. అతను చనిపోయిన తర్వాత జాబ్ తనకు వస్తే హాయిగా నచ్చినట్లు బ్రతకాలనుకుంది. పైగా ఇంట్లో ఎవరో లేకపోవడంతో శివాని తాను అనుకున్నది చేయడానికి సులువైపోయింది. ఏప్రిల్ 3వ తేదీన డ్యూటీ చేసి ఇంటికొచ్చాడు దీపక్. ఏప్రిల్ 4న ఉదయం మళ్లీ డ్యూటీకి వెళ్ళాలి. దీంతో రాత్రి సమయంలో భోజనంలో మత్తుమంది కలిపింది. తెలియక భోజనం చేయగానే నిద్రలోకి జారుకున్నాడు దీపక్. ఆ తర్వాత టవల్తో గొంతుకు చుట్టి హత్య చేసేసింది. ఆ తర్వాత చనిపోయాడో లేదోనని గుండె దగ్గర చెవి పెట్టి మరీ చూసింది. ఆ తర్వాత నాడి పట్టుకుని కూడా గమనించింది. చివరకు చనిపోయాడు అని నిర్ణయించుకుంది. ఇక ఆ తర్వాత నుంచే అసలైన డ్రామా మొదలుపెట్టింది శివాని. ఆ ఉదయాన్నే నిద్రలేచి తలంట స్నానం చేసి పూజకు సిద్ధమైంది. పూజ గది ముందు రెండు చిన్న పీటలేసింది. దేవుడి దగ్గర దీపం అంటించింది. అగరత్తులు కూడా అంటించి సర్వం సిద్ధం చేసింది. ఆ తర్వాత బయటికెళ్లి ఓ కొబ్బరికాయ కూడా తీసుకొచ్చి కొట్టింది. శ్రీరామనవమి దగ్గరకు వచ్చేస్తుంది, పూజలు చేస్తున్నామని పక్కింటి వారికి చెప్పింది. ఇక అంతా రెడీ అయ్యాక పూజ దగ్గరికి భర్త మృతదేహాన్ని ఎలాగో అలా లాక్కొచ్చి పీట మీద నుంచి వెనక్కి పడ్డట్టుగా పర్ఫెక్ట్ గా సెటప్ చేసింది. ప్రూఫ్ కోసం అతని చేతిలో గంట కూడా పెట్టింది. ఇక అంతా సిద్ధం చేసేసి కాసేపటికి నా భర్తకు గుండెపోటు వచ్చిందని పక్కింటి వారిని పిలిచి హంగామా చేసేసింది శివాని. అందరూ వచ్చి పూజ గది ముందు పడి ఉన్న దీపక్ను చూసి నిజమే అనుకున్నారు పాపం. వారి సాయంతో దగ్గరలోని చిన్న ఆసుపత్రికి తీసుకెళ్లగా తాము చేర్చుకోమని చెప్పారు. గుండెపోటుకు చికిత్స చేసే డాక్టర్లు లేరని చెప్పారు వారు. దీంతో పక్కింటి వారి సాయంతో జిల్లా ఆసుపత్రికి తీసుకెళ్తుండగా తన అత్తకు ఫోన్ చేసి చెప్పింది శివాని. దీపక్కి గుండెపోటు వచ్చింది, ఆసుపత్రికి తీసుకెళ్తున్నా, మీరు తొందరగా రావాలని ఏడుస్తూ చెప్పింది. ఇటు తన తల్లిదండ్రులకు కూడా ఇదే విషయం చెప్పుకొచ్చింది. ఇక జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లగానే దీపక్ చనిపోయాడని డాక్టర్లు చెప్పారు. ఆమె శవం మీద పడి తెగ ఏడ్చేసి విపరీతంగా నటించేసింది శివాని. ఇంతలో దీపక్ తల్లి తమ్ముడు కూడా వచ్చారు. ఏమైందని అడగ్గా వివరంగా చెప్పింది. అయితే ప్రభుత్వ డాక్టర్లు పోస్ట్మార్టంకి తీసుకెళ్లమని సిబ్బందికి చెప్పారు. కానీ అక్కడే శివాని వద్దని ఇంకా విపరీతమైన యాక్టింగ్ చేసింది. నా భర్తను కోస్తే నేను తట్టుకోలేనని తెగ ఏడ్చింది. అక్కడున్న వారంతా పాపం శివానిని చూసి సర్ది చెబుతూ ఉన్నారు. అతను ప్రభుత్వ ఉద్యోగమ్మా, ఖచ్చితంగా పోస్ట్మార్టం చేయాల్సిందే, లేదంటే తర్వాత మీకే ఇబ్బంది అవుతుందని డాక్టర్లు చెప్పారు. అయితే ఆ ఏడుపు చూసి దీపక్ సోదరుడికి తల్లికి అనుమానం కలిగింది. ఎందుకంటే పోస్ట్మార్టం ఎందుకు వద్దంటుందని అంతసేపు ఆలోచించారు. అలాగే మెడ వరకు తెల్లటి వస్త్రం కప్పడంతో ఎవరూ ఏమీ గమనించలేదు. కానీ దీపక్ సోదరుడు తన అన్న మృతదేహం మీద ఉన్న వస్త్రం తీసి గమనించాడు. మెడ చుట్టూ నల్లగా మారినట్లు చూశాడు. గొంతు మీద రెండు వైపులా నల్లగా మారడంతో అనుమానించాడు. ఖచ్చితంగా పోస్ట్ మార్టం చేయాల్సిందే, మా వదినే చంపేసింది, ఇదిగో చూడమని ఆసుపత్రిలో హంగామా చేశాడు. అంతేకాదు పోలీసులకు కూడా సమాచారం ఇచ్చేశాడు. ఇక పోలీసులు రంగంలోకి దిగడంతో శివానీని నోరు మూసుకోవాలని హెచ్చరించారు. పోస్ట్ మార్టం అనేది ఎలా చనిపోయినా చేయాల్సిందే, డెత్ సర్టిఫికేట్ ఇస్తేనే కదా మీకు సాయం అందుతుంది, లేదంటే రైల్వే డిపార్ట్మెంట్ మీకు సాయం చేయదని చెప్పారు. ఇక పోస్ట్ మార్టం చేయగా గొంతు నులిమి హత్య చేశారు. అతని కడుపులో మత్తు బిళ్ళల తాలూకు ఆనవాళ్లున్నాయని డాక్టర్లు నివేదిక ఇచ్చారు. దీంతో పోలీసులు శివానీని ఇంకా బాగా అనుమానించారు. ఎందుకంటే ఇంట్లో ఎవరు లేరు, తల్లిదండ్రులు డైరెక్ట్గా ఆసుపత్రికి వచ్చారు. దీంతో తమదైన శైలిలో విచారణ చేయగా తానే రైల్వే జాబ్ కోసం చంపానని ఒప్పుకుంది. తన భర్త చనిపోతే బెనిఫిట్స్ వస్తాయి, జాబ్ కూడా వస్తుందని ఆశతో చంపానని నిజం చెప్పేసింది. కానీ ఆమెకు ఎవరో సాయం చేసి ఉంటారని దీపక్ తల్లి పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఆమె నిత్యం ఫోన్లో ఉంటుందని నా కొడుకు చెప్పాడు, ఆమెకేదో అక్రమందం ఉండుంటుంది, ప్రియుడి కోసం చంపుంటుందని ఆరోపించారు. దీంతో శివానీని అరెస్టు చేసి రిమాండ్కి పంపిన పోలీసులు సాంకేతిక ఆధారాలను పరిశీలిస్తున్నారు. కానీ ఆమెకు ప్రియుడున్నట్లు మాత్రం పోలీసులు గుర్తించలేదు. కానీ రెండో వ్యక్తి సహకరించినట్లు అనుమానిస్తున్నారు పోలీసులు. శివాని ప్రియుడు లేదా ఆమె పుట్టింటి వారి దీపక్ను చంపేసేందుకు సాయం చేసి ఉండొచ్చనేది పోలీసుల అనుమానం. పైగా దీపక్ అంటే శివాని కుటుంబ సభ్యులకు చిన్న చూపు ఉంటుందనే విషయం కూడా ప్రాథమికంగా తేలింది. కాస్త ధనవంతులైన శివాని తల్లిదండ్రులు మొదటి నుంచి అతన్ని తక్కువగా చూసేవారు. మరి శివానికి సాయం చేసింది ఎవరనేది తెలుసుకునే పనిలో పడ్డారు పోలీసులు. ఇక యూపీలో భర్తలను చంపే భార్యల కథలు బయటకు వస్తూ ఉండడంతో అసలు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి నెలకొంది. మొన్నటికి మొన్న భర్తను చంపి మొక్కలు చేసిందో క్రిమినల్ లేడీ. మొగుడిని చంపి ప్రియుడితో హనీమూన్కి వెళ్లిపోయింది. వాసన వస్తుందని ఆ శవాన్ని డ్రమ్ములో దాచిపెట్టింది. ఇలాంటి ఘటన తర్వాత ఓ యువకుడు తన భార్య అక్రమాన్ని తెలుసుకుని ఆమె ప్రియుడికేడ్చి భార్యకు మళ్లీ పెళ్లి చేశాడు. ఆమె కూడా కొన్నాళ్ళు వాడితో కాపురం చేసి మళ్లీ నాకు భర్తే కావాలని దగ్గరకు వచ్చింది. యూపీలో ఇప్పుడు ప్రస్తుతం భార్యల ట్రెండ్ నడుస్తోంది. భార్యలు దయచేసి క్షమించండి, భర్తలను మాత్రం చంపకండి అంటూ నెటిజన్లు సరదాగా కమెంట్ చేస్తున్నారు. ఎంత సరదాగా కమెంట్ చేసినా ఇది మాత్రం సీరియస్ విషయమే. ఎందుకంటే కూరలో ఉప్పేసినట్టు మొగుళ్లను చంపేస్తున్నారు. ఇది చాలా దారుణం. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.